హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి Aseel top quality A A grade chicks అండి. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఇవి వచ్చేసి మనం ఆరు వందల పిల్లలు అయితే శామీర్పేట దగ్గర మలకపేట అనే విలేజ్ ఉందండి, వాళ్ళకైతే ఇచ్చాము. ఫస్ట్ ఆయన ఏంటంటే సోనాలి వేసుకున్నారు. వెయిట్ పరంగా సోనాలి కొద్దిగా తక్కువ ఉంటుంది కనుక ఆయన అసీల్ వేసుకోవడం జరిగింది. ఇవి వచ్చేసి వెయిట్ వచ్చేసి two one two kgs two and half kgs అయితే అవుతాయండి. వెయిట్ పరంగా కావాలన్న వాళ్ళకైతే ఈ పిల్లలు అయితే బాగుంటాయి, చూడొచ్చు. కస్టమర్ కూడా లైట్సే కాకుండా గ్యాస్ బ్రూడింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. హీట్ కూడా బాగుందండి గ్యాస్ బ్రూడింగ్ వల్ల. మీకు అది కూడా మీకు అది చూపించడానికి వీడియో చేయడం జరిగింది. గ్యాస్ బ్రూడింగ్ ఏంటి అది మీకు ఎవరికి కావాల్సిన కూడా మినిమం మన మంత్ ఓల్డ్ ఫార్టీ ఫైవ్ డేస్ అయితే యాభై పిల్లల కానించి మనం అన్ని అన్ని రకాల పిల్లలు కూడా అందించడం జరుగుతుంది. అదే డే ఓల్డ్ పిల్లలు అయితే కనుక ఇవి టూ హండ్రెడ్ అయితే మినిమం ఇస్తానండి. మీకు వన్ వంద పిల్లలు కూడా పంపించడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే రేటు వేరే ఉంటుంది. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మనం ఏ గ్రేడ్ చిక్స్ ఇవ్వడమే జరుగుతుంది. అలాగే మనం ఏంటంటే క్వాలిటీగా ఉన్న పిల్లలు ప్లస్ ఏంటంటే మనీ విషయంలో కూడా ఇబ్బంది లేకుండా మనం అన్ని రకాలుగా కూడా కస్టమర్కి బ్రూడింగ్ విషయంలో కూడా చాలా భయపడుతున్నారు చాలామంది. బ్రూడింగ్ కూడా నేను చెప్తానండి. స్క్రీన్ పైన నేను నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయండి. Okay friends, thank you.